ఈ నెల మూడు తారీఖు నాడు ప్రజాపాలన అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ యొక్క రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో ఈ జిల్లాలో గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో Kondapaka Vijay Kumar alias Yadagiri Congress party S C cell అధ్యక్షులుగా ఉన్నాడు. అదే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి తూముకుంట నర్సారెడ్డి అతని పైన దాడి చేయడం, దాడి చేయించడం రెడ్డి కులహంకారం అనేది కళ్ళకు కనబడ కళ్ళకు కట్టినట్టుగా కనబడతా ఉంది. దీన్ని మేము దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైతే ఈ యొక్క కార్యక్రమం, ఈ యొక్క ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఇది అందరికీ సంబంధించిన పార్టీ, ఇది అందరికీ సమానంగా చూస్తుందని చెప్తుంది. అది ఎక్కడే సమానత్వం కనబడతలేదా? అక్కడ సమానత్వం ఏడుందండి? అక్కడ ఒక దళితుడు వేదికపై నెక్కితే ఒక రెడ్డి ఓర్చుకోలేకపోతున్నాడు. అంటే దళితుడు ఎదుగుదలను ఓర్చుకోలేకపోతున్నటువంటి వాడే కదా. మరి రెడ్డి అహంకారమే కదా, అది కులతత్వ అహంకారమే కదా. మరి మరి దాన్ని మేము ఎట్లా ఖండిస్తాం, ఎట్లా మేము దాన్ని చూసి ఊరుకుంటామండి? అక్కడ ఒక ఈ జిల్లాకు సంబంధించినటువంటి పాలనాధికారి ఉన్నాడు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి పోలీస్ అధికారి ఉన్నాడు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి కమిషనర్ ఉన్నాడు. మరి ప్రభుత్వంలో ప్రజలకు ఏదైతే సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, అది ప్రజలలో జరుగుతుంది. అది ప్రజలలో జరుగుతున్నప్పుడు, దళితులపైన దాడి జరుగుతున్నప్పుడు, ఆ దళితుల మీద దాడి జరుగుతున్నప్పుడు, అది ప్రజల పక్షాన ప్రజల మధ్యలో జరుగుతున్నప్పుడు వెంటనే సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అది ఎస్సీ ఎస్టీ చట్టం ద్వారా అరెస్ట్ చేయాలి, వాళ్ళని జైలు పంపాలని పంపాలని చెప్తుంది. మరి ఇప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారి అక్కడే ఉన్నాడు. ఈ రాష్ట్రానికి ఇప్పుడు ప్రభు ఈ రాష్ట్రానికి ఈ యొక్క ఈ యొక్క జిల్లాకు మంత్రి వర్తిస్తున్నటువంటి వివేక్ వెంకటస్వామి ఒక దళితుడే కదా. మరి దళితుల పక్షాన్ని ఎక్కడ మాట్లాడుతున్నాడు? ఆయన అంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఎవరికి సపోర్ట్ చేస్తుంది? రెడ్లకు సపోర్ట్ చేస్తా ఉంది. మరి దళిత దళితులకు సపోర్ట్ చేసినట్టు కనబడతలేదు కదా. మరి ఎందుకు దాన్ని వెంటనే అరెస్ట్ చేయాలని అక్కడ ఉన్నటువంటి సిపి కానీ, అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ ఎందుకు ఆర్డర్కి ఇవ్వలేదండి? అంటే ఈ ఇది ఒక ప్రభుత్వ ప్రజావేదిక, ఒక ప్రజా ప్రభుత్వ కార్యక్రమంలోనే ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు ఈ మారుమూల ప్రాంతాల్లో కావచ్చు, ఇంకా ఊరే విలేజ్లలో కావచ్చు, దళితుల మీద దాడి జరుగుతున్నప్పుడు దాన్ని ఎవరు పట్టించుకుంటారండి? కాబట్టి మేము సిపి కానీ, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ మేము హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళితుల పైన బలహీన వర్గాలకు దాడి చేస్తూ ఉంటే ప్రజా సంఘాల వారీగా, దళిత సంఘాల వారీగా తీవ్రంగా దీన్ని మేము పార్టీ ప్రభుత్వానికి, పార్టీకి వ్యతిరేకంగా మేము ర్యాలీలు ధర్నా చేస్తా ఉన్నాము, చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
ఎస్సీసీఎల్ అధ్యక్షుడు విజయ్ కుమార్ ఆలియాస్ యాదగిరి ఈ నెల మూడు తారీఖున రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరుగుతుండగా యాదగిరి మీద దాడిని దళిత సఫాయి హక్కుల సమితి తీవ్రంగా ఖండిస్తుంది. వాస్తవానికి నేను ఇప్పటికీ అనుకున్నా, కాంగ్రెస్ పార్టీలో సమానత్వం ఉందని అనుకున్నా, కానీ కనీసం ఆవగింజంతా కూడా సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం కనబడతలేదు. వాస్తవానికి అక్కడ ఒక దళిత మంత్రి ఉండి కూడా అది చూడలేకపోయి లొల్లి పెట్టుకొని ఒక పశువులాగా విరుచుకోబడము, ఇది మానవత్వాన్ని కూడా నేను అనుకుంటలేను. వాస్తవానికి దళితులు ఎందుకు ఈ దళితుల మీద దాడి జరగడం, దళితులు ఐక్యత లేకపోవడము, దళితులు చీలిపోవడము, దళితులు ఒక్కడిగా లేకపోవడం, ఎప్పుడైనా అగ్రకులాల మీద దాడి జరిగిందా? దళితుల మీద ఎందుకు జరగాలి? దళితుల మీద జరుగుతుందంటే వాళ్ళ మా అసమర్థత మేము ఒప్పుకోవాలి మీడియా ముందు. వాస్తవానికి ఇప్పటికైనా మేము మేలుకొని మేము మేలుకొని ఐక్యంగా ఉండి ఇట్లాంటి దాడిని తీవ్రంగా ఖండిస్తాం. ఒక్కవేళ ఇట్లా ఎవరు చేసినా వాళ్ళను అరెస్ట్ చేపిస్తాం, వాళ్ళను ఉరికంబం ఎక్కిస్తాం. ఖచ్చితంగా మేము బతుకున్నంత కాలం మేము ఊపం. ఎవరైనా దళితుల మీద దాడి చేస్తే పోరాటం చేస్తాం ఖచ్చితంగా. ఇది మరో విప్లవం జరుగుతుంది, మరో విప్లవం, మరో మార్పు. వాస్తవానికి ఇది వెంటనే క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పేంత వరకు దళిత సఫాయి హక్కుల సమితి పోరాటం చేస్తే వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. జై భీమ్.
ఈ నెల మూడవ తేదీన గజ్వేల్లో ఏదైతే ప్రభుత్వం చేపట్టినటువంటి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో అక్కడ సిద్దిపేట జిల్లా ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు కొమ్ము విజయ్ కుమార్ గారు కార్యక్రమానికి హాజరు కావడంతో అక్కడున్నటువంటి అగ్రవర్ణ కుల తూముకుంట నర్సారెడ్డి గారు వారి అనుచరులు ఎవరైతే ఉన్నారో ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు విజయ్ కుమార్ గారి ఎదుగుదలను ఓర్వలేక తను దాడి చేసే ప్రయత్నం అయితే ప్రత్యక్షంగా దాడి చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ అయినటువంటి వివేక్ గారు, అదేవిధంగా అధికారులు అందరూ చూస్తుండగానే దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. దాడి చేసి ఇప్పటికీ వారం రోజులు గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ ఎలాంటి చర్యలు అనేవి తీసుకోవడం లేదు. మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, దళిత బహుజనులు అంటే మీకు జెండాలు మోయడం కోసమో, లేకపోతే జైలు కొట్టడం కోసమో, లేకపోతే మీ అవసరాలు తీర్చుకోవడం కోసమో మీరు వాడుకుంటా ఉన్నట్టున్నారు. కానీ మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, మేము దళిత బహుజనులుగా మేము కనుక మేము తిరగబడడం మాత్రము స్టార్ట్ చేస్తే మిమ్మల్ని రాజకీయ భూస్థాపితం చేసేంత మటుకు కూడా మేము వదిలిపెట్టమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఏదైతే తూముకుంట నర్సారెడ్డి గారు అదేవిధంగా వారి అనుచరులు ఏదైతే దాడి చేసిరో వారిపై కఠిన చర్యలు తీసుకొని వారిపై వారిని జైలుకు తరలించాలని చెప్పేసి ఈ సందర్భంగా పీడిఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తాము.
మొన్న ఈ నెల మూడవ తారీఖు నాడు గజ్వేల్ అధికారిక కార్యక్రమంలో ఈ జిల్లా ఇన్ఛార్జి ఇన్ఛార్జ్ మంత్రి ఆధ్వర్యంలో S C S T commission chairman Bakki Venkaiah గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు కొమ్ము విజయ్ కుమార్ గారి మీద ఇదే జిల్లాకు సంబంధించినటువంటి ఇదే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తూముకుంట నర్సారెడ్డి గారు దాడి చేయడాన్ని టీడీపీఎస్ తెలంగాణ దళిత పరిరక్షణ సమితి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఖండించడమే కాకుండా నర్సారెడ్డి గారి పైన వెంటనే చర్యలు తీసుకొని పోలీసు ఉన్నతాధికారులు వారిని వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ కాంగ్రెస్ పార్టీలో దళితులకు పెద్దపీట వేస్తున్నామని చెప్పి గొప్పలు చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఒక దళిత ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి దళిత నాయకుడిని ఈ విధంగా భౌతికంగా దాడి దాడి చేయడము ఏ విధంగా కనపడుతుందో మన కళ్ళకు కట్టినట్టుగా అర్థమవుతున్నది. కావున వెంటనే ఈ విజయ్ కుమార్ గారి పైన దాడి చేసినటువంటి నర్సారెడ్డి గారిని వారిపైన వారి అనుచరుల పైన వెంటనే చర్య తీసుకుని వారిని అరెస్ట్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈ ఇటువంటి సంఘాల పైన టీడీపీఎస్ ఏ సంఘాలైనా ఏ పార్టీలైనా ఎక్కడున్నా దళితులను పరిరక్షించుకోవడమే టీడీపీఎస్ ధ్యేయంగా పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
మూడు తారీఖున గజ్వేల్లో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ సమావేశంలో రేషన్ కార్డు పంపిణీలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి వివేక్ గారి ఆధ్వర్యంలో కొండపాక విజయ్ కుమార్ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుని పైన తుమ్ ఎక్స్ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి అండ్ వర్గీయులు చేసినటువంటి దాడిని తెలంగాణ దళిత పరిరక్షణ సమితి తీవ్రంగా ఖండిస్తున్నది. తూముకుంట నర్సారెడ్డి పైన వెంటనే చర్యలు తీసుకొని ఆయనను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఆయనను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. సో ఏ ఇదే కొండపాక విజయ్ గారికి వెంటనే తగిన న్యాయం అయ్యేంత వరకు కూడా తెలంగాణ దళిత పరిరక్షణ సమితి పోరాటం చేస్తుందని సవివరంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.